నేను చాలా పేద కుటుంబం నుంచి పుట్టినటువంటి వ్యక్తినే, నేను పెద్దది కాదు. నేను సుమారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓన్లీ వంద రూపాయలు తీసుకుని పోయి వంద రూపాయలు తీసుకుని కర్ణాటక పోయినా, కర్ణాటక వంద రూపాయలు తీసుకుని పోయి ఆ రోజు అంచెలంచెలుగా ఎదిగి ఆ రోజు నుంచి కష్టాన్ని నమ్ముకొని నేను పైకి వచ్చిన వ్యక్తిని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు mydukur నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా ఉండాలంటే ఆ రోజు పట్టుదలగా ఆ రోజు చేసిన కృషి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే నమ్మిన, నిజాయితీగా పనిచేస్తే పని చేసిన తర్వాత మనకు లాభం దొరకపోవచ్చు, అది వేరే చోట మనకు రెండంతలు లాభం వస్తుందని చెప్పి నేను ఆ నాడుతో నేను ముందుకు పోతున్నా. మన చే మన నిజాయితీ పనిచేయాలా, నిజాయితీ కష్టపడాలా, కష్టాన్ని నమ్ముకొని మనం ముందుకు వస్తే కష్టం మనకు కనపడుతుంది. దేవుడు ఎక్కడ ఉంటే కష్టపడే ఫలితం అక్కడే ఉంది దేవుడు. కాబట్టి నేను నమ్మేది ఒకటే, మనం కష్టపడాలా, ఫలితం గురించి ఆశించవద్దు. నేను ఎప్పుడే కానీ ఫలితం వస్తుందని చెప్పి ఆశించలే, కష్టపడే దాన్ని ఎక్కడ ఇరుకాడకుండా నేను ముందుకు పోతూ వచ్చిన. అదే రకంగా మేము ఒకసారి ఓడిపోయినా, ఓడిపోయినప్పుడు కూడా నేను ఎక్కడ ఆలోచించలే. రెండోసారి ఓడిపోయినా అయినా నేను ఎక్కడ ఆలోచించలే. నేను ప్రజలు చేయాలి, ప్రజలు ఈ రోజు రేపైనా మనకు అవకాశం ఇస్తారు. చాలా తాపత్రతో మూడోసారి బ్రహ్మాండ మెజార్టీతో మా mydukur నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించారు.